కాశీ అంతా శివలింగాలే, ఎక్కడ చూసినా లింగాలే అంటారు. కానీ వాళ్ళకి తెలియదు పాపం. ఇంకొంచెం మనం తెలిసామనుకో, ఓ ఎక్కడైనా ఒక శివలింగం కనబడింది అనుకో, ఆ ఇది ఈశ్వరుడు యొక్క ఒక వెంట్రుక. అప్పుడు మనం తప్పుగా ఒక మాట అంటాం, నువ్వేం పీకలేవరా అంటారు కదా. మనం ఇక్కడ దీన్ని ఏమనుకోవాలంటే, ఆహా ఇది ఈశ్వరుడు యొక్క ఒక వెంట్రుక, దీన్ని పట్టుకొని నేను ముక్తి మోక్ష మార్గానికి వెళ్ళిపోతాను. అర్థమవుతుందా? మనము నిజంగా ఈ యొక్క వెంట్రుక అయినటువంటి ఈ శివలింగమును నేను తాకుతున్నానంటే ఈశ్వరి శరీరాన్ని నేను స్పర్శ చేస్తున్నాను, ఈశ్వరి స్పర్శ నాకు తగులుతుంది కాబట్టి ఈశ్వరుడు తప్పక నన్ను చూస్తాడు. ఇంకొకటి, కాశీ ఎవరు వచ్చినా సరే వాడికి ఈశ్వరుడు చూపు ఉంటేనే వస్తారు, ఈశ్వరు అనుమతి లేనిదే కాశీ రారు. అంటే కాశీలో ఎవరు అడుగు పెట్టాడంటే ఈశ్వరుడు చూస్తున్నాడు వాడిని. కాకపోతే ఆయన హృదయంలోకి పుచ్చుకోవాలి. లేకపోతే ఇప్పుడు మనమే ఉన్నాము, మనం ఒక బస్ స్టాండ్ లోకి వెళ్ళాము కాశీలోకి ఒక బస్ స్టాండ్ లోకి వెళ్తాం, అందరినీ చూస్తాం మనం. అలా ఈశ్వరుడు కాశీకుతులందరూ చూస్తాడు, కానీ ఎవరిని తన హృదయంలోకి తీసుకుంటాడు అన్నది ఇక్కడ మనం ఉండేదాన్ని బట్టి వస్తుంది. ఆవిడ చెప్తుంది, దక్షిణ హస్తములైనటువంటి విశ్వేశ్వర అవిముక్తేశ్వర లింగములు సమస్త జీవులకు అభయం ఇచ్చి మోక్షం ఇచ్చును. అందుకే మీరందరూ విశ్వనాథుని లింగానికి వెళ్తున్నారు. ఎందుకు ఇక్కడ ఆవిడ చెప్తుంది, ఆ విశ్వనాథుని లింగమే ఈ దక్షిణ హస్తము. ఆ లింగం ఏం చేసింది? సమస్త జీవులకు మోక్షాన్ని ఇస్తుంది. అందుకే అందరు దాన్ని పట్టుకుంటున్నాం. ఇప్పుడు కాశీ క్షేత్రవాసులు విశ్వనాథుని అంగయాత్ర చేస్తారు. ఇక్కడ ఈ అంగయాత్ర వల్ల శరీర అవయవములన్నీ దృఢముగా మారుతాయి. అంటే ఒకవేళ మనం చనిపోయాక మోక్షం వచ్చింది అనుకోండి, కానీ మోక్షం వచ్చినప్పటికీ కూడా మన పేరు చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది, ఫలానా ఆయన ఉండబట్టి ఇది జరిగింది అని. అంటే ఇలా అన్నమాట. ఆవిడ ఇంకా చెప్తుంది, ఈ కళావతి ఆ చిత్రపటంను చూసి అదిగో దుర్గాదేవి, అదిగో ప్రీతికేశ్వరుడు, అదిగో చండికేశ్వరుడు, అదిగో ఘంటాకర్ణుడు, అదిగో లలితాదేవి, అదిగో విశాలాక్షి, అదిగో ఆశా వినాయకుడు, అదిగో ధర్మకూపము, అదిగో విశ్వభుజిదేవి, అదిగో బాంధీదేవి, అదిగో దశశ్వమయ తీర్థము, అదిగో ప్రయాగ తీర్థము, అదిగో పంచగంగా తీర్థము, అదిగో గంగ కేశవుడు, అదిగో మోక్ష ద్వారము, అదిగో స్వర్గ ద్వారము అని మళ్ళీ మూర్ఛపడిపోయింది. చూడండి, ఇప్పటి వరకు అవలీలగా, అంటే నేను ఆవిడ చెప్పిందల్లా మీకు ఒక భాగమే చెప్పాను. ఆవిడ అలా చెప్పుకుంటూ మళ్ళా స్వర్గద్వారం వచ్చేటప్పటికి మూర్ఛ పడిపోయింది. మళ్ళా ఆవిడ రాణి కదా, అలా మూర్ఛ పడిపోయినప్పుడట అక్కడ ఆవిడ చుట్టూ ఆవిడ ఇలా ఒక్కసారిగా మాట్లాడేవాడికి వందల మంది పనివారం చేరిపోయారట. ఏమైందో ఏమైందో మహారాణి కానీ ఒకరు కాళ్ళకి బాగా నన్ను చలవ రావడానికి ఏదో వెన్న లాంటిది పూస్తున్నారట, ఒకరు ఇదంతా గంధం చల్లుతున్నారట, ఒకరు వింజామలతో విసురుతున్నారట, ఇంకొకరు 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 ఏదేదో చేస్తున్నారట. అయినప్పటికీ ఆవిడ మూర్ఛ పడిపోయిందట. అయితే ఈవిడ మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈవిడ చెబుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈవిడ నోటి నుంచి కొన్ని తుప్పరలు అక్కడ ఒక పరిచారిక మీద పడ్డాయట. ఆ పరిచారిక అంటుందట, అయ్యయ్యో మీరు ఇన్ని పనులు చేసినా ఆవిడ లేదు, మీరు ఒక పని చేయండి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళందరూ భయపడుతున్నారు రాణికి ఏమైందని. ఆవిడ అంటుంది, ఏ చిత్రపటం అయితే చూసి ఈ మహారాణి ఇంత భావోద్వేగానికి గురి అయిందో దాన్ని మళ్ళా చూపించే ప్రయత్నం చేద్దాం. దాన్ని దగ్గర పెట్టి ఇప్పుడు మనం కూడా చూడండి, పాత వాళ్ళు ఉంటారు కొంతమంది, అంటే మీరు ఆ భావనలు పొంది ఉండరు. ఎవరన్నా ఒక పెద్ద ముసలి బామ్మ ఉందనుకోండి, ఆ బామ్మ దగ్గరికి ఒక పెద్ద ఫోటో తీసుకెళ్తే వాళ్ళ ఆయన ఇప్పుడు 15 ఏళ్ల క్రితం పోయాడు అనుకోండి, అప్పుడు వాళ్ళ ఆయన చూసి అయ్యో ఈ ముసోడు వెళ్ళిపోయాడు నన్ను వదిలిపెట్టి ఎన్ని బాధలు నాకు అని ఆవిడ ఒక్కసారి కళ్ళు మూసుకొని అలా ఏడ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళా మనము ఇదిగో నీ ముసోడు వచ్చాడు చూడన్నాం అనుకోండి, అప్పుడు ఆవిడ మళ్ళా లేస్తుంది, ఏది బాగా చూపించు బాగా చూపించు అండి. అట్లా అంటే ఇవి అనుభవాలు ఉంటాయి, నేను చూసాను అందుకే మీకు చెప్తున్నాను. ఈ కాశ అలా ఆవిడ ఏం చేసిందంటే ఈ చిత్రపటాన్ని తీసుకుని మళ్ళా ఆ రాణి గారికి చూపించే ప్రయత్నము దగ్గర పెట్టి చూస్తుందట. అప్పుడు మళ్ళా ఆవిడ స్పృహ తెచ్చుకుందట. చూడండి, అంటే దీని అర్థం ఏమిటంటే ఆవిడ ఇందాక జ్ఞాన ప్రవాహం చెప్పేసింది. ఆ జ్ఞాన ప్రవాహం తుప్పుల అవతల మీద పడ్డాకనే ఆవిడకి మార్గదేశం దొరికింది. అంటే మనము ఎవరో మూర్చపోయాడు అనుకోండి, అందరూ వెళ్ళి ఇప్పుడు ఈ మధ్య ఏమవుతుందంటే ఈ ఫోన్లో కూడా వచ్చాయి కాబట్టి అందరూ సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు. కానీ ఎవడన్నా ఉంటే అక్కడ కావాల్సిందే, ఇప్పుడు ఎవరో మూర్చపడిపోయాడు పడిపోయాడు అనుకో, అందరూ ఏందో ఏందో అనుకుంటారు. కానీ ఎవరో ఒక మహాత్ముడో పుణ్యాత్మురాలో వచ్చి ముందు ఉండండి ఉండండి, ఆయన గాలి పక్క జరగండి అని చెప్పి గబగబా చేతిలో తాళాలు గుర్తుపెట్టి చేసే ఆవిడ ఎవరిదో ఆవిడ జ్ఞాని. అలా చేయగలగాలి. అంతేగాని ఇప్పుడు అంతా కలియుగ కలిమహిమలు ఎక్కువైపోయినాయి. అంటే ఈ మణికర్ణిక ఆవిడ ఏం చేస్తుందంటే అప్పుడు ఆ స్వర్గ ద్వారము దగ్గర నుంచి మళ్ళా ఆవిడ ఓటు తెచ్చుకొని మళ్ళా చెప్తుంది, ఇదిగిదిగో ఈ స్వర్గద్వారము దగ్గరే ఉన్నది ఒక తీర్థము. ఏమిటా తీర్థము? మణికర్ణికా తీర్థము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆవిడ ఇప్పుడు మణికర్ణిక ఆ యొక్క చిత్రపటంలో ఆవిడ స్వర్గద్వారము పక్కన ఉన్నటువంటి మణికర్ణికా తీర్థము దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఆ మణికర్ణికా తీర్థము గురించి చెప్పడం ఆరంభించింది. ఈ మణికర్ణికా తీర్థమందు శంకరుడు ప్రాణుల కుడి చెవిని తాకి స్పర్శ చేసి వారికి తారక మంత్రము చెప్పుతాడు. అంటే మనమున్నాము, క్షమించాలి, ఎంతో మందికి ఎన్నో మంది.